Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇక్కడైతే లేచి బ్రష్ అయితే ఫస్ట్ అయిపోయింది. తర్వాత చాయ్కి పెట్టిన జీడిపప్పు బంగాళదుంప కలిపి వండుదామని. జీడిపప్పు అయితే రాత్రి నానబెట్టాను అనమాట. ఇప్పుడే తెల్లవారు లేచి ఒక ఐదు నిమిషాల తొక్క అయితే వచ్చేసింది రాత్రి నానబెట్టడం వల్ల. So happy. ఇప్పుడైతే ఇవి గీకేసి కట్ చేసుకొని మళ్ళీ ఇవి కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ చాయ్ ఇటు తిరిగేసరికి మరిగిపోతుంది. చాయ్ ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది కదా, బాగా మరిగేద్దాం. సో చద్దన్నం అయితే ఉంది, అందుకే కూర వండేస్తున్నాను. చద్దన్నంతో మా ఆయనకి పెట్టేస్తా కర్రీ. నేను వచ్చేసరికి ఫ్రూట్ నిన్న పపాయ ఫ్రూట్ తెచ్చారు. మార్నింగ్ పపాయ ఫ్రూట్ తినేసి నేను ఉండిపోతాను అనమాట. అదే ఫిక్స్ అయ్యాను. ఇంకా నేను అన్నం ఏం తినను ఈరోజు, మార్నింగ్ ఫ్రూట్ తినేసి ఉండిపోదామని చెప్పేసి గీతమ్మకును మా ఆయనకి చద్దన్నం పెట్టేస్తా. గీతమ్మ కూడా ఫ్రూట్స్ తింటది. తను నిన్నే అన్నది చద్దన్నం నాకు కూడా ఉంచు, నిన్న నిన్న పెట్టాను కదా అది బాగుందంట, నచ్చిందంట. సో అందుకోసం పిల్లలకి చద్దన్నం మంచిదేం కాదంటారు, కానీ మంచిదేనండి, ఏం అవ్వదు చద్దన్నం తినడం వల్ల. అయినప్పుడు మన తల్లిదండ్రులు పిల్లలకి ఏం పెట్టారు, చద్దన్నాలే వాళ్ళు తినేదే పెట్టారు కదా. లక్ష్మి కూడా ఉందనమాట. ఇంకా ముగ్గురికి చాయ్ పెట్టేసిన. సో ఉల్లిపాయలు అయితే వేపేస్తున్నాను ఆల్రెడీ. ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసా. ఇక్కడ బంగాళదుంపలు కూడా వేసేస్తాను. ఇంకా పసుపు వేయాలి. ఇంకా జీడిపప్పు కూడా వేసాను అనమాట. ఇప్పుడు కారం వేసుకొని నీళ్ళు వేసేసుకోవడమే. చెప్పాను కదా మా సైడ్ పచ్చి జీడిపప్పు చాలా ఫేమస్. అది ఎండబెట్టుకొని మాకు నచ్చినప్పుడు ఇలా వండుకుంటూ ఉంటాం అనమాట. సో ఇంకా వంట అయిపోతున్నట్టు, ఎందుకంటే కూరకు నీళ్ళు వేసేసిన. టైం అయితే ఎనిమిది యాభై అయ్యింది మార్నింగ్. చాయ్ తాగుతున్నప్పుడు ఆయనకి అయితే పెట్టేసి తినేస్తున్నారు. ఈరోజు వ్యాంగ్ రెడీ అయిపోయారండి, రోజు లేట్ అయిపోతుందని చెప్పేసి. సాల్ట్ వేయలే, వేసుకో నువ్వే, నీకెంత నచ్చితే అంత.
మా ఆయన తినేసిన వెంటనే మరి కొంచెం చద్దన్నం అయితే నాకు వదిలేశారు. నేను అందులోనే తినేసాను అనమాట. మ్యాంగో ఫ్రూట్ ఒకటి కట్ చేసుకుని తినేసాను. ఇంకా మార్నింగ్ అయిపోయింది. పపాయ అయితే కట్ చేయలేదు. ఇంకా మా ఆయన లంచ్ టైంకి వచ్చేసరికి కోతులు అయితే చాలా వచ్చేసినాయి అనమాట. మా ఇంటి చుట్టూ బాగా తిరుగుతాయి ఈ కోతులు అనేవి.
ఇంకా మధ్యాహ్నం లంచ్ అంతా అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా ఆయన మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే ఇక్కడ పప్పాయ కట్ చేస్తున్నారనమాట. మళ్ళీ ఇంకా పండిపోతే బాగోదు కదా అని చెప్పేసి నాకు అన్నీ తెచ్చి పెట్టమంటే నేను పెడుతుంటే లెనిషా పాప వచ్చి నేను గేస్తాను నేను గేస్తాను అని చెప్పేసి తను నా దగ్గర అది తీసుకుంటుంది. ఆ పేలు చేసింది తను చేయడానికి ట్రై చేసేస్తుంది అనమాట. ఇలా అంటుంది, మళ్ళీ పక్కన పెట్టేస్తుంది, ఆ పప్పాయిని పట్టుకుంటుంది. అప్పుడు అనిపించింది అనమాట, పిల్లలు మనం ఏం చేసింది చూస్తే గబుక్కున అదే పట్టేయడానికి ట్రై చేస్తారు అన్నట్టు. సో ఇక్కడైతే మా గీతు పాప అండ్ మా ఆయన వచ్చేసరికి ఆడుకుంటున్నారనమాట బొమ్మలతోని. ఆ కార్డ్స్ గట్టా సర్దుతున్నారు. అంతలోపు నేను ఇవి పట్టుకొచ్చేసినాను. ఇక్కడ మా లేని పాప వాటి మీద ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తుంది అనమాట. తర్వాత మా ఆయన కట్ చేస్తానని చెప్పేసి దాని దగ్గర ఇంకా తీసేసుకొని ఇంకా పీల్ చేసేస్తాను అన్నారనమాట. యాక్చువల్గా ఈ పప్పాయి ఎప్పుడు నేను పీల్ చేయలేదు, నాకు రాదు. సగం సగం ఉండిపోతే నెక్స్ట్ నేను తెస్తే ఎక్కువ తీసేస్తాను అనమాట, గుదురొచ్చేస్తుంది తొక్కలతో. అందుకోసమే నేను తీయను. ఎప్పుడైనా ఫ్రూట్స్ తెస్తే మా ఆయనే కట్ చేసుకుంటానమాట. నాకు అదేంటో పీలర్తో తీస్తే ఎక్కువ తొక్క వచ్చేస్తుంది. బంగాళదుంపలకు కూడా అంతే ఎక్కువ పోతుంది అనమాట. నేర్చుకోవాలి ఇంకా. తర్వాత వచ్చేసరికి నైట్ డిన్నర్ చేస్తున్నాం. నేను తిన్ను నాని అని చెప్పేస్తే ఇంకా ఒప్పుకోకపోకుండా తినిపిస్తున్నారనమాట. తినడం ఎప్పుడు మానీకు ధరణి అని చెప్పేసి అక్కడైతే తినిపిస్తుంటే తింటున్నా నేను వచ్చేసరికి. అక్కడ మా ఆయనకి అంటున్నా, నువ్వెందుకు అంత ఉప్పు తక్కువగా వేసుకుంటావు, అసలు ఉప్పు చాలకుండా ఎలా తినాలనిపిస్తుంది నీకు, లైట్గా వేసుకుంటారండి అన్నంకి. ఆ ఉప్పు వల్ల గీతమ్మ వాళ్ళ డాడీ తినిపించినప్పుడు తిందనమాట, ఉప్పు లేదు డాడీ అంటది. మా ఆయన ఏమంటారు, ఉప్పు నూనె కారం ఎంత తక్కువ తింటే, పంచదార కారం కాదు, పంచదార ఉప్పు నూనె ఎంత తక్కువ తింటే అంత మంచిది అని అంటారు అనమాట.
సరేనా నీట్గా.
పంపిస్తున్నా.
సో ఇప్పుడు వచ్చేసరికి మేము బ్యాగ్స్ సర్దుతున్నాం అనమాట. ఇగోండి, ఎందుకు అనుకుంటున్నారా, యాక్చువల్గా
మనము చేత పాఠంకి వెళ్తాం కదా,
సీతాపురంకి వెళ్తాం. యాక్చువల్గా గీతమ్మ వీడియో తీస్తుంది, మొన్న చనిపోయినప్పుడు మేము వెళ్ళాం కదా ఆ తాతయ్య గారు. సో రేపటికి పదకొండు రోజులు కార్యం చేస్తున్నారు అనమాట. సో అందుకోసమే బ్యాగ్ సర్దుతున్నాను వెళ్ళడానికి. ఒక రోజు ట్రిప్పే. సో ఫ్రైడే నైట్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో సాటర్డే కార్యం సీతారాంపురం దగ్గర మక్కువ దగ్గర మార్కుని పుట్టు అని చెప్పేసి ఆ ఊర్లోని.
మా అక్క దగ్గరికి వెళ్ళాలి కదా అమ్మా.
సండే వచ్చి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం. ఆ మక్కువ దగ్గరికి వెళ్ళాలి, నీకు తెలుసా మా ఊరు. సో ఇప్పుడైతే పిల్లల బట్టలు నా బట్టలు ఏం లేదు, ఒక్కొక్క డ్రెస్ నైట్ డ్రెస్ వేసాం అంతేనే, ఎందుకు వేస్ట్ కదా ఎక్కువ. ఇవి గీతమ్మ బట్టలు
కొట్టి పెట్ట సరే.
కొంచెం పెట్టానమ్మా. ఇవి లెనీషా బట్టలు అనమాట. ఒక్కొక్క డ్రెస్ ఒక్కొక్క నైట్ డ్రెస్ అన్నట్టు పెట్టాను. గీతకి వెనక్కి బాగా.
మెయిన్ డైపర్లు అవసరం కాబట్టి లేని పాపకి డైపర్స్.
మళ్ళీ చిచ్చు చేస్తారు కదా, చిచ్చు బుల్లి, అప్పుడు డైపర్ అయ్యమ్మా. వాటి కోట పెట్టేస్తావా?
అంతే, ఇదే my bag అన్నట్టు. వన్ డే ట్రిప్కి ఒక హ్యాండ్ బ్యాగ్ పెట్టేసుకొని పిల్లలు పాల బాటిల్ పెట్టేసుకుని సరిపోద్ది. ఈ పిల్ల అయితే అప్పుడే బ్యాగ్కి జిప్పు కూడా వేసేస్తుంది.
అమ్మ నాన్నకి చెప్పలేదు, నాన్నకి.
బ్యాగ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. మెయిన్ వైప్స్ కూడా పెట్టాను, ఎమర్జెన్సీగా మనకు అవసరం అయితే పనికొస్తాయి.
అమ్మా చేతపారం
ఇప్పుడు వచ్చేసరికి వాటర్ బాటిల్స్ పిల్లలు పట్టేసి హే పాల బాటిల్ గట్ట కడిగేస్తే సరిపోతుంది అంతే.
ఇప్పుడు
బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవుతుంది. యాక్చువల్గా రేపు సారీ కట్టేసుకుందామని చెప్పేసి, కాటన్ సారీ అది, కొత్తదిగా ఏం కాదు, ఒకసారి ఆల్రెడీ కట్టేశాను, అది పట్టేసుకుంటాను. కాటన్ అయితే కంఫర్ట్ ఉంటుంది కదా, చీర కట్టుకున్నట్టు ఉంటుంది, కంఫర్ట్ అనిపిస్తుంది. అందుకోసం సారీ ఒకటి కూడా బ్యాగ్లో పెట్టేస్తే పని అయిపోతుంది. ఇంకా హ్యాండ్ బ్యాగ్ సర్దుదా అని తీసినాను అనమాట. అందులో ఫ్లేనిష్ బాబు నేను సర్దుతాను నేను సర్దుతాను అని వచ్చేస్తుంది. సో నా హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి ఉంటాయి తెలుసా, అసలు పెద్ద సలహా ఉంటుంది. స్టిక్కర్ ప్యాకెట్లని, పౌచ్లని, జ్యువెలరీ అని, సగం ఇవే ఉంటాయండి నా హ్యాండ్ బ్యాగ్ మొత్తం. ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు కూడా ఫస్ట్ రోల్ గోల్డ్ జ్యువెలరీని ఇష్టపడతారు కదా. సో చూడండి, ఫేర్ అండ్ లవ్లీ, ఇదొక ఫేర్ అండ్ లవ్ మా గీత పాప వేసినట్టుంది. ఫేర్ ఎవరు నేను వాడిన అసలు. గీత పాప మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దాస్తుంటుంది. ఇక్కడ స్టిక్కర్లు పిచ్చప్ప. ఇది ఇది రోల్ ఆన్, ఎప్పుడో యూజ్ చేస్తాను. ఇవి కూడా అంతే, ఏవైనా ప్రమోషన్స్ ఉన్నప్పుడు వైజాగ్ వెళ్తే అక్కడ ప్రమోషన్స్ అప్పుడే మేకప్ వేస్తాను. ఉట్టప్పుడు మేకప్ వేసుకోంలేండి, జస్ట్ సోయింగ్ కోసం హ్యాండ్ బ్యాగ్లో ఉంచాలి కాబట్టి ఉంచుతాను. అన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఒకసారి సర్దేసిన అనుకో, కొన్నప్పటి నుంచి పెట్టిందే కానీ తర్వాత సర్దలే. ఉండమ్మా స్టిక్కర్స్ అన్నీ పట్టుకో. ఇది చూడండి, కుప్పలు కొలదు ఉంటాయి స్టిక్కర్ ప్యాకెట్లు. ఇది సెట్టింగ్ స్ప్రే, మేకప్ అంతా అయిపోయిన తర్వాత వేసుకుంటారు కదా అది. ఇది ఇది ఫౌండేషన్. ఇన్ని వాడనండి బాబు, మీరు ఇన్ని వాడతాను అనుకోకండి. ఎప్పుడైనా ప్రమోషన్స్ ఉంటే మేకప్ వేయాలి అని అంటే అప్పుడు యూజింగ్ కోసం ఉంచుకుంటాను అంతే. క్లిప్స్, నేను సెంటర్ క్లిప్స్ ఎక్కువ యూజ్ చేస్తా అంతే, ఇంకేం లేవు. లిప్స్టిక్స్ ఒక రెండు రకాలు ఉన్నాయి. ఇవన్నీ చిల్లర కాగితాలు అన్నట్టు. ఇవన్నీ కలిపి ఎన్నో వేలు అనేసుకోకండి, తక్కువే ఉంటాయి అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు మ్యాక్సిమం చిల్లర ఉంచుతాను హ్యాండ్ బ్యాగ్లో.
ఇందులో ఇందులో ఏమున్నాయి? ఇందులో కూడా డబ్బులే ఉన్నాయండి. అన్నీ లెక్క పెట్టి ఇప్పుడు ఒక దగ్గర పెట్టేద్దాం. ఆడవాళ్ళ దగ్గర అంతే, బ్యాగుల్లో అటు ఇటు అన్నిటి దగ్గర డబ్బులు ఉంటూనే ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి సో ఇది వచ్చేసరికి ఇదేంటమ్మా ఏదో మందు అంటండి, ముసంబరం ఒకటి, ఇంకొకటి పేడ మందు ఏదో అన్నారు. అవే అనుకుంటున్నా నేను. ఎప్పుడో చాలా రోజుల క్రితం అలా బ్యాగ్లో పడేసిన. ఈ వైశ్యరాజ్వి ఎప్పుడప్పుడు కొంటాం కదా, సో అవి పిల్లల క్లిప్స్ సొలా ఎల్ల ఉంటుందండి మన దగ్గర. ఎక్కడ చూడు జ్యువెలరీ జ్యువెలరీ జ్యువెలరీ. ఓయ్ నువ్వేం చేస్తానువే? పిల్లల రబ్బర్ బ్యాండ్ అంతే ఖాళీ. ఈరోజు నా హ్యాండ్ బ్యాగ్ మీకు చూపించానండి.
హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎక్కడక్కడ మళ్ళీ పెట్టేసి సర్దేశాను, అవసరం లేని తీసి పెట్టేసాను అనమాట. ఎలాగ లేదన్నా బ్యాగ్ బరువు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఏంటమ్మా అటు ఇటు తిరుగుతున్నావు? ఈ బ్యాగ్ సర్దియడం అయిపోయింది, ఇది అయిపోయింది. ఇంకా ప్రయాణంకి స్టార్ట్ అవ్వడమే. వెళ్ళినప్పుడు మళ్ళీ వ్లాగ్ తీస్తే ఈ వీడియో ఎక్కడ ఎండ్ చేసేసిన. Bye bye, thank you, bye bye చెప్పు, బాయ్ చెప్పు, బాయ్, thank you చెప్పు, thank you.